మార్కాపురం మాజీ శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మరియు jenasena పార్టీల ఆధ్వర్యంలో మార్కాపురం పట్టణంలోని 17వ వార్డులో మనకోసం మన కందుల మరియు భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఏది కావాలన్నా నేనే చేశానన్న విషయం మీకు కూడా తెలుసు. ఈ రోజు ఇంటింటికి పైప్ లైన్ మంచినీళ్ళు సరఫరా కార్యక్రమాన్ని నేనే తీసుకొని వచ్చాను. మీ ఇంటికి ఆ రోజు 6,500 రూపాయలు కట్టాల్సిందే, ఒక్కొక్క ఇంటికి 250 రూపాయలు కట్టేలా జీవో తీసుకుని వచ్చి ప్రతి ఒక్కరికి 250 రూపాయలకే కనెక్షన్ ఇప్పించారు. దగ్గర దగ్గర 14,000 కుటుంబాలకి ఇళ్లకు ఆ కనెక్షన్ చేశారని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మరి ఈ రోజు ఈ ప్రభుత్వంలో 8,500 నుంచి 10,000 రూపాయల వరకు ఈ సాగునీళ్ళ కనెక్షన్ కోసం చేస్తా ఉన్నారంటే, ఆ రోజు నేను మీకోసం కష్టపడి పనిచేశానా లేదా అనే దానికి ఇంతకన్నా నిదర్శనం మరొకటి లేదని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి షాదీఖానాల్లో కానీ, అలాగే కబ్రస్థానాల నిర్మాణాల్లో కానీ, అలాగే మసీదుల నిర్మాణాల్లో కానీ నా పాత్ర ఉందా లేదా అనేది ఒక్కసారి అందరూ పెద్దలను అడిగి తెలుసుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ పట్టణంలో రౌడీయిజం లేకుండా గత ప్రభుత్వంలో చేశారా లేదా అనేది కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నేను ఒకటే మిమ్మల్ని విజ్ఞప్తి చేసేది, నేను చావు అంచుల వరకు ఎన్నికి వచ్చాను, నాకు రెండో ఆలోచన లేదు. ఆ భగవంతుడు కూడా ఈ మార్కాపురం ప్రజలకు నువ్వు చేయాల్సింది ఉందని చెప్పి నన్ను ఎన్నికి పంపించాడు. అందుకని నేను మార్కాపురం జిల్లా చేయాలని, మిమ్మల్ని అందరినీ కోటీశ్వరులు చేయాలని, మన బ్రతుకులు బాగుపరచాలని, మన పిల్లల జీవితాన్ని వెలుగులు నింపాలని ఈ రోజు నేను జిల్లా చేయమని ప్రధానంగా డిమాండ్ చేశాను. అలాగే మా అధినేత చంద్రబాబు నాయుడు గారిని కూడా మార్కాపురం తీసుకొచ్చి రేపు నారాయణ గెలిపించండి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, మీకు మార్కాపురం జిల్లా చేపిస్తానని హామీ మాట ఇచ్చే విధంగా నేను ఈ మార్కాపురం ప్రజల తరఫున హామీ చేస్తున్నాను. కాబట్టి ఇది మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు. ఈ రోజు జిల్లా కాకపోతే 100 సంవత్సరాల పాటు మళ్ళా జిల్లా చేసుకోలేము. మన పిల్లల జీవితాన్ని నాశనం చేసుకునే వాళ్ళు అవుతాం. మన యువతని బంగారు బాట తీర్చిదిద్దాల్సిన మన యువతని పెడద్రోవ పట్టించుకునే వాళ్ళు అవుతాం. దయచేసి ఈ జిల్లా కోసమైనా, మన అందరి బాగు కోసమైనా, మన పిల్లల జీవితాల కోసమైనా తెలుగుదేశం పార్టీని నన్ను గెలిపించమని మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటా ఉన్నా. ఈ రోజు జిల్లా అయితే ముఖ్యంగా మన మైనార్టీ సోదరులకు ఉన్నటువంటి మెకానిక్ షాపులు గాని, ఆటోలు గాని, ఇతరత్రా ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారాలు గాని బ్రహ్మాండంగా జరుగుతాయి. రేపు జిల్లా అయితే 20-25 వేల నుంచి 50,000 వరకు టౌన్ కు డైలీ ఫ్లోటింగ్ వస్తుంది. దీనివల్ల వ్యాపారాలు కూడా బాగా జరుగుతాయి. అన్ని రకాలుగా జిల్లా అయితేనే ఈ వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి మార్కాపురం అభివృద్ధి చెందుతుందని, మన పిల్లల జీవితాల్ని మెరుగుపరుచుకుంటామని ఈ జిల్లా కోసం పట్టుబట్టారు. మేము jenasena ఇతర పార్టీల సహకారంతో. అయితే ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకు ఓటేస్తే మీరు విధ్వంసమే, విధ్వంసం చూడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ 5 సంవత్సరాల్లో మీరు ఏం చూశారు? అంతకన్నా విధ్వంసాన్ని రాబో కాలంలో చూస్తారని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇటువంటి విధ్వంసకరమైనటువంటి పరిపాలనకు ఓటేద్దామా? అనునిత్యం ఈ మార్కాపురం పట్టణ ప్రజల కోసం, ఈ మార్కాపురం నియోజకవర్గ ప్రజల కోసం పరితపించి నా జీవితాన్ని పణంగా పెట్టి మీకోసం కష్టపడి పనిచేస్తున్నటువంటి నన్ను ఆశీర్వదిస్తారా అనేది ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఒకటే నేను మనవి చేసుకునేది, ఈ రోజు వైసీపీ గెలిస్తే, వైసీపీకి ఓటేస్తే మీరు జగన్ ఓటేసినట్టే, విధ్వంసానికి ఓటేసినట్టే. అదే తెలుగుదేశం పార్టీకి నాకు ఓటేస్తే మీరు అభివృద్ధి చూస్తారు, మన యొక్క ప్రాంత ప్రజల యొక్క కళ్ళల్లో సంతోషాన్ని చూస్తారు, మన ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లల జీవితాల్లో వెలుగులు చూస్తారు, మన యొక్క జీవితాలతో పాటు మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా సంతోషాన్ని, ఆనందాన్ని వెలుగుస్తారని చెప్పి మనం చేసుకుంటా ఉన్నా. మీకు ఒకటే గుర్తు, మీకు విధ్వంసకర పరిపాలన కావాలా, లేదంటే 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలో దూసుకుపోయే విధంగా జిల్లా కాబోయే విధంగా తయారు చేసుకుంటున్నటువంటి మన మార్కాపురంలో ప్రశాంత వాతావరణం కావాలనేది మీరు కూడా ఆలోచన చేసుకోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రోజు క్యాండిడేట్లను మార్చారు. మార్చినంత మాత్రాన కార్యకర్తలు మారారా, వాళ్ళ నాయకులు మారారా, వాళ్ళు చేసిన దుర్మార్గాలు మర్చిపోతారా, వాళ్ళు చేసినటువంటి పనులు మర్చిపోతారా అని నేను అడుగుతా ఉన్నా. అక్కడ పనికిరానటువంటి బొమ్మ ఇక్కడ ఎందుకు పనికి వస్తుందో, ఇక్కడ పనికిరానటువంటి బొమ్మ అక్కడ ఎందుకు పనికి వస్తుందో మీరే గ్రహించమని మీకోసం అనునిత్యం పాటుపడతానని శపథం చేస్తున్నా, పాటిస్తున్నా. మీకోసం నిండు మనసుతో నన్ను ఆశీర్వదించమని ప్రతి ఒక్క కుటుంబాన్ని చేతులు జోడించి వేడుకుంటూ ఈ ఒక్క అవకాశాన్ని మీరు కల్పించమని. ఓకే, ఈ రోజు వాళ్ళు ఇచ్చేటువంటి వాయిదాలు కాదు, వాళ్ళు ప్యాకేజ్ ఇస్తారు, రైతులు వస్తారు, ప్యాకేజీలు ఇస్తామని మభ్య పెడతారు. తర్వాత విధ్వంసం. ఆ విధ్వంసం మనకు కావాలా, ఆ ప్యాకేజీలు కావాలా, లేదంటే 22 సంవత్సరాల శ్రమ 22 సంవత్సరాల కష్టం, 22 సంవత్సరాల నీ యొక్క స్నేహితం కావాలనేది మీరే ఆలోచన చేసి ఆశీర్వదించమని చెప్పి చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలోనే అది సాధ్యపడుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మన మార్కాపురం నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, మార్కాపురానికి ప్రత్యేక జిల్లా రావాలన్నా, వెలుగొండ ప్రాజెక్టు పూర్తిగా మాయమాటలు కాకుండా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలన్నా మరి మనం మన నారాయణ రెడ్డి గారి సారథ్యంలో వారిని రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, jenasena పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా వారు మన ముందుకు వస్తే మనమందరం వారిని ఆదరించి మన ఓటుతో వారిని గెలిపించుకొని మన మార్కాపురం నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని మీ అందరికీ నేను పిలుపునిస్తున్నాను. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఈ మార్కాపురం నియోజకవర్గంలో ముఖ్యంగా మన పట్టణంలో మనం అందరం బాధపడ్డ పరిస్థితులు మన కళ్ళ ముందే ఉన్నాయి. ఎవరి స్థలం ఎప్పుడు ఎవరు దోచుకుంటారో మనకి తెలియదు. ఎప్పుడు ఎవరు ఎవరి మీద దౌర్జన్యం చేస్తారో మనకి తెలియని పరిస్థితి. ఇలాంటి దౌర్జన్యాలను ఎదుర్కోవాలన్నా, మనల్ని మనం కాపాడుకోవాలన్నా మరి jenasena పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకునే బాధ్యత మనందరి పైన ఉన్నది. మనమందరం కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ నారాయణ రెడ్డి గారి వారి అభ్యర్థిత్వాన్ని బలపరిచి మీ యొక్క అమూల్యమైన ఓటును మనకు వేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటున్నాను. మరి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అనే గొప్ప పథకాలతో ఈ యొక్క రాష్ట్ర సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందించే విధంగా, ముఖ్యంగా మహిళలను దృష్టిలో పెట్టుకొని వారు మహిళలకు ఉచిత బస్సును ఎక్కడ ప్రయాణించినా ఉచితంగా ప్రయాణించే విధంగా ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం తరఫున రాబోయే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని హామీ ఇచ్చినారు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు, ఇలా చెప్పుకుంటా పోతే 6 పథకాలే కాదు, త్వరలోనే అతిపెద్ద మేనిఫెస్టో మన ముందుకు రాబోతున్నది. అది రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని కోరుతూ రాబోతున్న మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టోని ఈ ఉమ్మడి పొత్తును ప్రతి ఒక్కరూ గెలిపించే బాధ్యత తీసుకొని మమ్మల్ని గెలిపించి రాష్ట్ర అభివృద్ధిని, రాష్ట్రంలో జరుగుతున్న రాక్షస పాలన నుండి రక్షించుకొని రాష్ట్ర అభివృద్ధికి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఓటుతో సహాయం చేయాలని కోరుకుంటూ.